హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంకా ఎండాకాలంలో మనకి ఆ ఎండ తాపానికి తట్టుకోవడానికి మనకి నోటికి ఎక్కువగా పుల్లగా ఉండేటటువంటి నిమ్మకాయ ఊరగాయ తినాలనిపిస్తూ ఉంటుంది. సో ఎండాకాలంలో పెట్టుకోవాలంటే మనకి ధరలు ఆకాశాన్ని అంటుతాయి కాబట్టి ఈ చక్కగా ఈ చలికాలంలోనే మనం నిమ్మకాయలు తెచ్చేసుకొని పెట్టేసుకుంటే చక్కగా ఏడాది పొడవునా కూడా హాయిగా తినొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలో కలుపుకొని. దానికోసం ఫస్ట్ అయితే మనం కొంచెం పెద్ద సైజు నిమ్మకాయలు తెచ్చుకోవాలి. దబ్బ నిమ్మకాయలు దొరుకుతాయి మామూలుగా పెద్ద సైజులో ఉంటాయి కదా, అవి దొరకకపోతే అట్లీస్ట్ ఈ చిన్న వాటిలో అయినా సరే పెద్ద పెద్దవి చూసి తీసుకుంటే బాగా రసం అనేవి వస్తాయి. చూస్తున్నారు కదా, వాటిలో ఈ మూడు మాకు నచ్చలేదు కాయలు, చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయి, అందుకని వాటిని పక్కన పెట్టేశాను రోజువారీ వంటల్లో వాడుకోవడానికి. ఊరగాయలో మాత్రం మంచిగా నీట్గా ఉండే కాయలే పెట్టు ఎంపిక చేసుకోవాలి మనం ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈ పెద్దవి అయితే మనకి రసం ఎక్కువ వస్తుంది కాబట్టి రుచి చాలా బాగుంటుంది. చిన్న చిన్నవి తెచ్చుకుంటే వగరుగా చప్పగా అదో రకంగా ఉంటాయి, బాగుండవు. ఊరగాయ రుచిగా ఉండాలంటే పెద్ద కాయలు తెచ్చుకొని శుభ్రంగా కడిగేసి తడిబట్ట పెట్టి తుడిచేసి వాటిని ఇలా విడివిడిగా పరిచేసి ఆరబెట్టేసుకోవాలి ఫ్యాన్ కింద. ఇంకా ఎక్కడైనా పొరపాటున కొంచెం తడి ఉన్నా కూడా ఆరిపోతుంది. చిన్న పిసరు తడి తగిలినా కూడా మనకి ఊరగాయ చెడిపోతుంది చాలా తొందరగా. కాబట్టి తడి అన్నది అస్సలు తగలకూడదు. ఇగోండి, ఒక నిమ్మకాయని నేను ఎనిమిది ముక్కలు చేశాను. కొంతమంది నాలుగు ముక్కలుగా కూడా చేసి వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. నేనైతే కొంచెం చిన్నగా వేస్తాను. చేసేసి అన్నీ డిష్లోకి వేసేసుకుంటున్నాను. అండ్ ఇప్పుడు అన్నీ వేసేసుకున్న తర్వాత నేను మొత్తం మూడు కేజీలు కాయలు తీసుకున్నాను కాబట్టి మూడు కేజీల నిమ్మకాయ ముక్కలకి మూడు చటాకులతో ఉప్పు వేస్తారు. అంటే ఒక చిన్న టీ గ్లాస్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పట్లో అవి లేవు కాబట్టి. అండ్ అలాగే రెండు స్పూన్ల పసుపు, ఒక టూ స్పూన్స్ సరిపోతుంది, ఎందుకంటే కొంచెం అది యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తుంది నిల్వ ఉండడానికి. కారం అయితే అప్పుడే కలుపుకోకూడదు, కొంచెం అది ఊరిన తర్వాత అప్పుడు కారం కలుపుకుంటే బాగుంటుంది, ముందుగానే వేసుకోకండి. మొత్తం ఆ మూడు కేజీలు కూడా ఓన్లీ సాల్ట్ పసుపు మాత్రమే కలిపి ఆ పక్కన మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలా ఉంచేసాము. మరుసటి రోజు మార్నింగ్ మళ్ళీ డిష్లోకి వేసుకొని బాగా మిక్స్ చేసేసి మళ్ళీ డబ్బాలోకి వేసి పెట్టుకొని అలా ఒక త్రీ డేస్ ఉంచేసి తర్వాత త్రీ డేస్ తర్వాత మళ్ళీ తీసి మళ్ళీ ఒకసారి డిష్లో వేసుకొని మళ్ళీ బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అప్పటికి రసం అంతా ఊరిపోతుంది. సో ఆ రసము ముక్కలు అన్నీ బాగా మిక్స్ చేసేసి మళ్ళీ డబ్బాలోకి వేసి పెట్టుకోండి. అలా ఒక వన్ వీక్ అయిపోయిన తర్వాత బాగా ముక్కలు అనేవి బాగా ఊరిపోయి సాఫ్ట్గా తయారవుతాయి. అప్పుడు కావాలంటే మీరు కారం పొడి, ఆవాలు మెంతుల పొడి అలాంటివి ఏవైనా సరే చేసుకోవచ్చు. అలాగే పోపు కూడా వేసుకోవచ్చు. నూనెలో కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంగువ అలాంటివన్నీ, కరివేపాకు, ఎండుమిర్చి అలాంటివన్నీ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక డబ్బాలో వేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. వీలున్నంత వరకు ప్లాస్టిక్లో వేయకుండా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. గ్లాస్ జార్స్లో అయితే బెటర్, ఎందుకంటే ప్లాస్టిక్ మొత్తం ఆ సిట్రిక్ యాసిడ్ ఉంటుంది కదా మనకి, అదంతా కూడా కొరికేస్తుంది. ఆ ప్లాస్టిక్ మొత్తం తీసేసుకుంటుంది ఊరగాయలోకి, మనం తిన్నప్పుడు మన కడుపులోకి వెళ్తుంది. కాబట్టి వీలున్నంత వరకు గ్లాస్ జార్లో వేసుకోవడానికి ట్రై చేయండి. మరి నాకు ఇంట్లో లేదు కాబట్టి ప్రస్తుతానికి నేను ప్లాస్టిక్లో వేసాను. తొందరలో నేను గ్లాస్ జార్ తెప్పించుకొని దాంట్లోకి ట్రాన్స్ఫర్ అయితే చేసుకుంటాను. చూస్తున్నారు కదా, త్రీ డేస్ తర్వాత వీడియో ఇది. బాగా రసం పైకి పై వరకు వచ్చేసింది. చూస్తున్నారు కదా, మీకు అర్థమవుతుంది. సో రసం గల కాయలు, కండగల కాయలు పెద్దవి మనం తెచ్చుకొని వేసుకుంటే మనకి ఇలా చక్కగా తయారవుతుంది. చిన్న చిన్న కాయలు పెట్టుకుంటే మీకు రసం రాదు, అసలు టేస్ట్ కూడా బాగుండదు. సో ఇలా మనం ఏడాది పొడుగునా చక్కగా తింటూ ఉండొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు. కొంచెం కొంచెం పక్కకు తీసి.